Hey guys, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక 2 days back short upload చేశాను కదా, ulava kattu మా అత్తగారి స్పెషల్ వీడియో అని చెప్పేసి. దానికి నాకు మంచి లైక్స్ వచ్చినాయి అనిపించింది, కొంచెం బాగా రెస్పాన్స్ కూడా వచ్చింది. సో దానికోసం నేను ఫుల్ మెజర్మెంట్స్ మీకు ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Let's get started. ఇది ఉలవ పిండితో చేస్తారు. ఉలవ పిండి అంటే ఉలవల్ని మనము మిక్సీ పడితే ఉలవ పిండి వస్తుంది. ఉలవలుతో చేసేది ulava charu, ఇలా ఉలవ పిండితో చేసేది ulava kattu అంట. సో ఈ ulava kattu మా అత్తయ్య నాకు అక్కడ ఆడించి తీసుకొస్తారు మిల్లులో పట్టించేసి. నాకు తెలిసి మిక్సీలో కూడా కొంచెం కొంచెం ఆడుకోవచ్చు అనుకుంటా. అండ్ ఈ ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 1.5 గ్లాస్ ఉలవ పిండి తీసుకుని దాంట్లోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు పోసుకొని ఇలా లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ దీనిలోకి ఫస్టే మనం తాలింపు వేసుకోవాలి. తాలింపులోకి ఆయిల్ మరుగుతుంది. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు ముందుగా కుక్ చేసుకొని వెళ్ళాలంటే ఇది వండేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ వచ్చాక మనకి టైం లేకపోయినా కూడా ఇది చాలా తొందరగా చేసేయచ్చు. ప్రాసెస్ అయితే చాలా ఈజీ, బట్ అది కొంచెం మరగడానికి టైం పడుతుంది మనకి, అంతే. ఇంకా తాలింపు విషయానికి వస్తే నార్మల్గా ఎప్పుడు వేసుకునేదే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అండ్ కరివేపాకు వేసుకొని అది బాగా వేగాక ఇలాగ కట్లో వేసేసుకొని ఆ కట్టుని స్టవ్ మీద పెట్టి కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసి అలా సిమ్ మీద పెట్టి మరగనిస్తూ ఉండాలి. అది అలాగా కొంచెం కొంచెం మరుగుతూ మరుగుతూ చిక్కబడుతుంది అనమాట. After 10 minutes or at least 15 మినిట్స్కి కొంచెం అది బబుల్స్ లాగా వస్తుంది, అంటే కొత్త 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 ఉడుకుతుంది. అప్పుడు ఇదిగో నాకు 10 మినిట్స్కి ఇలాగ అయ్యింది. చూసారా, ఇందాకడికి ఇప్పటికి ఇందాక కొంచెం పలచగా ఉంది కదా, ఇప్పుడు ఇలా కొంచెం చిక్కగా ఉంది కదా. ఇప్పుడు ఇలాగా చూసారా ఇక్కడ అలాగా బబుల్స్ లాగా వస్తున్నాయి. సో అప్పుడు ఆపేసి ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేయాలి, అంతే. దీంట్లోకి మనకు కర్రీ అయితే ఏం అవసరం ఉండదు. మేమైతే ఇలా మజ్జిగ మిరపకాయలు వేపుకొని తింటాము. కర్రీ ఉంటే తింటాము, లేదంటే ఇంక ఇలాగ మజ్జిగ మిరపకాయలతో మా హస్బెండ్కి చాలా ఇష్టము. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి. మీరు మీ సైడ్ ఎలాగ వండుతారు ఇదే వంట ఒకసారి కమెంట్ చేయండి. లేదా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, ఇది ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేసేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అటు సైడ్ శ్రీకాకుళం, విజయనగరం సైడ్ ఫ్రెండ్స్కి బాగా తెలుసు ఉంటుంది, వాళ్ళకి షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.